ట్రంప్ ఎలక్షన్స్ టైం నుంచి పదే పదే బెదిరిస్తున్నాడు. నేను ప్రెసిడెంట్ అవడంతోనే పెద్ద ఎత్తున అమెరికాలోకి వస్తున్న విదేశీ వస్తువులపైన సుంకాలు, టారిఫ్స్ విధిస్తాను అంటూ బెదిరిస్తున్నాడు. Make America great again, America first విధానాలకు ఇదే మూలము. ఎందుకంటే ఇతర దేశాల నుంచి, ముఖ్యంగా చైనా నుంచి వస్తున్న చీప్ ఇంపోర్ట్స్ వల్ల అమెరికన్ ఎకానమీ, అమెరికన్ ప్రొడక్షన్ వ్యవస్థలు, ఉత్పత్తి వ్యవస్థలు దెబ్బతింటున్నాయన్నది ట్రంప్ వాదన. ప్రపంచంలోని ఇతర దేశాల ఎకానమీస్లోకి మార్కెట్ యాక్సెస్ కావాలని అడిగే అమెరికా తన దేశ ఎకానమీలోకి మాత్రం మార్కెట్ యాక్సెస్ ఇవ్వను అని ట్రంప్ వాదిస్తున్నాడు. ముఖ్యంగా China, India, Brazil, Canada, Mexico ఇలా అనేక దేశాలని ట్రంప్ బెదిరిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు జనవరి 20, 2025లో ప్రెసిడెంట్ అయిన తర్వాత బహుశా ట్రంప్ తీసుకునబోయేటువంటి మొట్టమొదటి పాలసీ డిసిషన్ టారిఫ్లు పెంచడం. టారిఫ్ అంటే ఏంటో మనకు అర్థం కావాలి. Tariff is nothing but a tax. సాధారణంగా మన ఇండియన్ ట్రేడ్ అండ్ ఎకనామిక్ జార్గాన్లో అయితే either on imports or on exports విధించేటువంటి దాన్ని టారిఫ్ అంటాం. కానీ సాధారణంగా అమెరికాలో ఎక్స్పోర్ట్స్ పైన టారిఫ్స్ ఉండవు, ఓన్లీ ఇంపోర్ట్స్ పైన మాత్రమే టారిఫ్స్ ఉంటాయి. ఈ టారిఫ్స్ పెంచేస్తాను, ఎందుకంటే America is running a huge trade deficit అని అంటున్నాడు. వాస్తవంగా ఇదేమి కొత్త కాదు. అమెరికా 1790లోనే American first secretary, treasury secretary Alexander Hamilton nascent American industry, అప్పుడప్పుడే రూపుదిద్దుకుంటున్న అమెరికా పారిశ్రామిక రంగాన్ని కాపాడేందుకు విదేశీ వస్తువులపైన టారిఫ్స్ విధిస్తామంటూ పేర్కొన్నాడు. అందువల్ల 234 ఇయర్స్ తర్వాత అమెరికన్ ప్రెసిడెంట్ మళ్ళీ అదే పాట పాడుతున్నాడు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ కాలంలో ఈ 234 ఇయర్ జర్నీలో అమెరికా అనేక సార్లు ప్రపంచానికి చెప్పిన పాఠం ఏంటి అంటే free market, free trade, World Trade Organization, అంతకుముందు General Agreement and Tariffs and Trade, ఇవన్నీ పట్టుకొచ్చింది అమెరికా. ప్రపంచానికి స్వేచ్ఛా వాణిజ్య నీతులు చెప్పింది అమెరికా. కానీ ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడు? నేను ప్రొటెక్టివ్, దీన్నే అమెరికా ఇంటర్నేషనల్ ట్రేడ్లో ప్రొటెక్షనిజం అంటారు, రక్షిత ఆర్థిక విధానాలు అనుసరిస్తానంటున్నాడు. వాస్తవంగా free market economics, capitalist economics యొక్క బేసిక్ ప్రిన్సిపల్స్కి ఇది వ్యతిరేకం. ఫ్రీ మార్కెట్ ఎకనామిక్స్ ఏం చెప్తుందంటే సరిహద్దులకు అవరోధాలు ఉండొద్దు, borderless free flow of capital, trade ఉండాలి అని ఫ్రీ మార్కెట్ ఎకనామిక్స్ యొక్క బేసిక్ సూత్రం. అందువల్ల the head priest of capitalism అంటే ప్రపంచంలో పెట్టుబడిదారీ విధాన ప్రధాన పురోహితుడైన అమెరికా ఇప్పటిదాకా చెప్పిన పాలసీ అది. అందుకే మీరు గమనించండి, డెవలప్డ్ కంట్రీస్ లాంటి యునైటెడ్ స్టేట్స్ లాంటి దేశాల్లో ఈ కస్టమ్స్ డ్యూటీ అంటే దిగుమతుల పైన వేసే టారిఫ్ వాస్తవంగా ఆ దేశ రెవెన్యూలో చాలా తక్కువ వాటా ఉంటుంది. ఇప్పుడు మనలాంటి దేశాల్లోమో మన దేశ పరిశ్రమలు కాపాడుకోవటానికి మనం కస్టమ్స్ డ్యూటీ ఎక్కువ వేస్తాం. ఇప్పుడు మీరు అమెరికన్ వరల్డ్ బ్యాంక్ డేటా ప్రకారం, just quoting the World Bank data, అమెరికాకు వచ్చే మొత్తం ట్యాక్స్ రెవెన్యూస్లో కేవలం 3.2% కస్టమ్స్ డ్యూటీ నుంచి వస్తుంది. అంటే దిగుమతుల పైన వేసే, ఇంపోర్ట్స్ పైన వేసే tariff to be precise 3.241%. ఇక ఎందుకంటే ఇది ఇండైరెక్ట్ ట్యాక్స్. సాధారణంగా డెవలప్డ్ ఎకానమీస్ ప్రత్యక్ష పన్నులు, డైరెక్ట్ ట్యాక్సెస్ పైన ఎక్కువ ఆధారపడుతుంటాయి. డైరెక్ట్ ట్యాక్స్ అంటే ఏంటంటే మీ మీద పన్ను వేస్తే మీరే కడితే direct tax. For example income tax, personal income tax, corporate income tax. లేదు మీరు కట్టకుండా మీరు ఇంకోరి దగ్గర వసూలు చేస్తే జిఎస్టీ లాంటివి కానీ కస్టమ్ డ్యూటీ కానీ దాన్ని ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటారు. డెవలప్డ్ ఎకానమీస్లో డైరెక్ట్ ట్యాక్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎమర్జింగ్ ఎకానమీస్, అండర్ డెవలప్డ్ ఎకానమీస్లోమో డైరెక్ట్ ట్యాక్సెస్ ఎక్కువ ఉండవు. ఎందుకంటే ఆదాయాలు ఆస్తులు ఉన్న ప్రజలు అంతమంది ఉండరు కనుక. సో కానీ అందుకే మీకు అమెరికాలో వరల్డ్ బ్యాంక్ డేటా ప్రకారం అమెరికాలో టోటల్ ట్యాక్స్ రెవెన్యూలో 45.3%, 45.3% పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ నుంచే వస్తుంది. ఇక సోషల్ ఇన్సూరెన్స్ ట్యాక్స్ 21.9%, 21.9%. ఇక కన్జంప్షన్ ట్యాక్స్ 15.7%. అలాగే ప్రాపర్టీ ట్యాక్స్ 10.6%. ఇక కార్పొరేట్ ట్యాక్స్ అంటే కంపెనీల పైన వేసే tax 6.5%. I'm just quoting the World Bank data again. Customs duty 3.241%, income tax 45.3%. మీకు ఇన్కమ్ ట్యాక్స్ తర్వాత పెద్దది మీకు వచ్చేది social insurance tax 21.9%, 15.7% consumption tax, 10.6% property tax, 6.5% మాత్రమే corporate tax. This is what the American tax incomes constitute. అంటే ఈ లెక్క మనకి ఏం చెప్తుంది? సాధారణంగా అమెరికా లాంటి డెవలప్డ్ ఎకానమీస్ కస్టమ్స్ అంటే ఇంపోర్ట్స్ పైన వేసే టారిఫ్ చాలా లిమిటెడ్గా ఉంటాయి. కానీ ఇవాళ ట్రంప్ ఏమంటున్నాడు? నేను పెంచుతాను అంటున్నాడు. పెంచితే ఏం జరుగుతుంది? ఒకటి, అమెరికన్ కన్జ్యూమర్స్కు విపరీతంగా ధరలు పెరిగిపోతాయి. ఇప్పుడు అమెరికన్ కన్జ్యూమర్స్ నియర్లీ 20 ఇయర్స్ దాటిపోయింది చీప్ చైనీస్ గూడ్స్కి అలవాటు పడి. సో అందువల్ల ఒక్కసారిగా అమెరికన్ ఎకానమీలో ప్రజలపైన ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకంటే ఈ హై ఇన్ఫ్లేషన్ కూడా వ్యతిరేకిస్తూ ట్రంప్ పవర్లోకి వచ్చాడు. Not just Make America great again. Inflation కూడా ఒక ప్రధానమైన టార్గెట్. అందుకే తెలివిగా ట్రంప్ ఏమంటున్నాడంటే, నేను టారిఫ్లు విధించడం లేదు, అమెరికన్ ఇండస్ట్రీని కాపాడుకుంటున్నాను, మీరు కావాలనుకుంటే వచ్చి అమెరికాలో ప్రొడ్యూస్ చేయండి, అమెరికాలో మ్యానుఫ్యాక్చర్ చేయండి, అమెరికాలో జాబ్స్ క్రియేట్ చేయండి, మీకు ఏ టారిఫ్ ఉండదు అంటున్నాడు. So I'm not imposing tariff, I'm only protecting my own industry అంటున్నాడు. అది ఎంతవరకు ఈ టారిఫ్ తప్పించుకోవడానికి వెళ్ళి అమెరికాలో ప్రొడక్షన్ చేస్తారు? నేను అమెరికాలో లేబర్ కాస్ట్లు ఎక్కువ చాలా ఉంటాయి. సో అందువల్ల ప్రొడక్షన్ అనేది కేవలం ట్యాక్సెస్ను బట్టే ఉండదు. సో అందువల్ల అవి ఎంత సాధ్యమో తెలియదు. కానీ ఈలోగా మాత్రం అమెరికాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ క్రైసిస్ పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. ఇది మొదటి ఛాలెంజ్ వస్తుంది ట్రంప్ టారిఫ్ పాలసీకి. రెండవ policy, this may trigger a chain of retaliatory actions. అంటే ఇతర దేశాలకు కూడా అనివార్యంగా తమ దేశంలోకి వస్తున్న వస్తువులపైన ఆంక్షలు పెడతారు. ఇప్పుడు రకరకాల రూపంలో కస్టమ్ డ్యూటీ పెంచుతారు, యాంటీ డంపింగ్ డ్యూటీస్ అంటారు. ఇప్పుడు చైనీస్ చీప్ స్టీల్ పైన మన దేశంలో కూడా యాంటీ డంపింగ్ డ్యూటీ విధించాం. సో అందువల్ల ఈ రిటాలియేటరీ యాక్షన్స్ కనుక మొదలైతే అమెరికన్ ఎక్స్పోర్ట్స్ దెబ్బతింటాయి. అంటే ఏ ట్రేడ్ డెఫిసిట్ని అయితే ట్రంప్ తగ్గించాలనుకున్నాడో అది సాధ్యం కాదు. ఎందుకంటే డెఫిసిట్ అంటే both export minus import. Imports పైన నువ్వు టారిఫ్ అధికంగా వేసి ఆపుతావు, కానీ మరి ఎక్స్పోర్ట్స్ కూడా దెబ్బతింటాయి కదా. అందువల్ల మళ్ళీ ట్రేడ్ డెఫిసిట్ ఎక్కువనే ఉంటుంది కదా. ఇది రెండవ ఛాలెంజ్. మూడవ ఛాలెంజ్ ఏమవుతుంది అంటే, అసలు ఈ రకమైనటువంటి రిస్ట్రిక్షన్స్ విధించడం ద్వారా మొత్తం గ్లోబల్ ఎకానమీయే తలకిందులవుతుంది. సో గ్లోబల్ ఎకానమీ తలకిందులైతే దాని ఇంపాక్ట్ అమెరికన్ ఎకానమీ కూడా అనివార్యంగా అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇతర దేశాలకు కూడా రియాక్ట్ అవుతాయి. అందువల్ల ఇప్పుడు టారిఫ్ల రూపంలో విధించినప్పుడు ఇంకో మార్గం ఏంటంటే, ట్రంప్ ఇప్పుడు అక్రాస్ the board అన్నిటిపైన టారిఫ్లు పెడతాను, మినిమం బేస్ లైన్ టారిఫ్ 25% పెడతాను అంటున్నాడు. అది కానప్పుడు targeted attacks, anti dumping duties, కొన్ని రకాల వస్తువులపైన యాంటీ డంపింగ్ డ్యూటీస్ వేయచ్చు. యాంటీ డంపింగ్ డ్యూటీ అంటే ఒక దేశం నుంచి పెద్ద ఎత్తున మన దేశంలోకి వస్తువులు వచ్చి పడడం వల్ల, చీప్ వస్తువులు మన దేశ ప్రొడక్షన్ దెబ్బతింటే వాటిపైన విధించే ట్యాక్స్ యాంటీ డంపింగ్ డ్యూటీ అంటారు. సో బహుశా ట్రంప్ ఒకటి ప్రొడక్షన్ అమెరికాలో చేస్తే టారిఫ్ ఉండదు అని చెప్తాడు. రెండవది, ఈ అక్రాస్ the board టారిఫ్లు కనుక నేను ఇంతకుముందు చెప్పినట్లు హై ఇన్ఫ్లేషన్కు కారణమే అమెరికాలో ద్రవ్యోల్బణానికి, రిటాలియేటరీ ట్రేడ్ యాక్షన్స్ ఇతర దేశాలకు కూడా ఆంక్షలు విధించి అమెరికన్ ఎగుమతులు దెబ్బతినడం మొదలైతే బహుశా యాంటీ డంపింగ్ డ్యూటీస్ భారీగా విధించే పని చేయొచ్చు. అందువల్ల Trump actions will lead to trade war అంటే it's possible. ఎందుకంటే ఆ ట్రంప్ ఏ మేరకు తాను చెప్పిన దానికి కమిట్ అయి ఉంటాడని. Trump is a very unpredictable guy. అందువల్ల రేపు ఏం చేస్తాడో ఎవడం చెప్పలేం. కానీ డెఫినెట్గా Trump actions will invite global reaction. అందువల్ల it may lead to a trade war అనేది ఆందోళన కలిగిస్తుంది.